Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం మాధురి వారణాసి గారు రాసిన Nighty Aunty అనే కథ విందాం. వైదేహికి 65 ఏళ్లుంటాయి. భర్త పోయి 5 ఏళ్లు. కొడుకు దగ్గర ఉంటుంది. కోడలు ఒక్కరితే మనవరాలును. భర్త పోయాక స్పైన్ సర్జరీ తప్పనిసరి అయి చేయించుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం మోకాలు నొప్పులు, వారసత్వంగా వచ్చి పడిన డయాబెటీస్. డాక్టర్స్ కంపల్సరీ నడక అలవాటు చేసుకోమని, లేదంటే ముందు ముందు మరిన్ని ఆరోగ్య సమస్యలకి ఆస్కారం ఉందని చెప్పారు. స్పైన్ ఆపరేషన్ అప్పుడు కొడుకు హాస్పిటల్లోనూ కోడలు ఇంట్లోనూ తనకు అన్ని సదుపాయంగా అమర్చారు. వారిని మరింత ఇబ్బంది పెట్టకూడదని మొదట్లో కష్టపడ్డా నడక బాగా అలవాటు చేసేసుకుంది. వాళ్ళ 25 ఫ్లాట్ల కారిడార్లో పొద్దున్న సాయంత్రం క్రమం తప్పకుండా 10 సార్లు ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుండి ఆ చివరికి బ్రిస్క్ వాక్ చేస్తుంది. ఒక్కరోజు కూడా మానదు. అప్రిషియేట్ చేస్తారు చాలామంది. చేసి అక్కడితో ఆగకుండా Nighty Aunty అని నిక్నేమ్ పెట్టిన వారు ఉన్నారు. వీళ్లల్లో తెలుగు, తమిళ, మార్వాడి, రాజస్థానీ ఇలా అన్ని ప్రాంతాల వారు ఉన్నారు. వీళ్ళందరూ 40 ఏళ్లలోపు వయసు వారే. Home makers, work from home చేసేవాళ్ళు, ఆన్లైన్ బిజినెస్ చేసేవారు ఉన్నారు. వీళ్ళు పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఒకసారి, సాయంత్రం పిల్లల్ని బయటకు తీసుకుని వచ్చి ఒకసారి హస్కేసుకుంటూ ఉంటారు. వైదేహికి తెలుసు తన నిక్నేమ్. అంతగా పట్టించుకోదు, ఏదో పిల్లకాకుల్లే అనుకొని వదిలేస్తుంది. ఆ రోజు భర్త పోయిన రోజు. మనసంతా ఏదో దిగులు. అందులో సడన్గా పోవడంతో ఏదో ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటుంది తలుచుకుంటే. దానికి తోడు మైగ్రేన్. ఆ రోజు రోజులానే వాకింగ్ చేస్తూ ఉంటే హలో, నమస్తే, హాయ్ ఆంటీ అని పలకరిస్తుంటే నవ్వుతూ తల ఊపుతూ తన మానాన తాను నడుచుకొని చివరికంటూ వెళ్ళి వాళ్ళని దాటుకుంటూ వస్తుంటే ఎవరేమన్నారో కానీ గొల్లున నవ్వులు, అస్పష్టంగా నైటీ నాటీ ఆంటీ అన్న మాటలు వినపడ్డాయి. అంతే, ఒక్క ఉదుటిన వెనక్కి తిరిగి చకచకా వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళింది. వాళ్ళు నవ్వులు ఆపేసి ఏం జరుగుతుందో అనుకునేలోపు అందులోని ఒక అమ్మాయి చేయి పట్టుకొని పక్కనే ఉన్న అమ్మాయి ఇంట్లోకి లాగి వాళ్ళందరినీ కూడా రమ్మనమంది. అయోమయంతో లోపలికొచ్చారు అందరూ. వీధి తలుపు వేసేసి ఇద్దరు అమ్మాయిల చేతులు పట్టుకొని తన హృదయం దగ్గర ఒత్తుతూ, చూసారా ఏమున్నాయో, ఫైబ్రో అడినమాస్ అంటారు వీటిని.
డేంజర్ కాదు కానీ అప్పుడప్పుడు పెయిన్ వచ్చేస్తాయి. ఇక ఇదిగో ఇది చూడండి అని తన నెత్తి మీదకి వెనుకగా నైటీ లాగి చూపించింది. బిత్తరపోయారు అందరూ. జర్రిగొడ్డులా 20 కుట్లు. డాక్టర్స్ నన్ను లూజ్గా ఉన్న బట్టలు వేసుకోమన్నారు. ఒకప్పుడు నాకు నైటీ ఇష్టం ఉండేది కాదు. చీరలోనే సంస్కృతి ఉందనుకునేదాన్ని. కానీ ప్రస్తుత నా అనారోగ్యాల దృష్ట్యా వేసుకొని మీకు నైటీ నాటీ ఆంటీ అయ్యాను. నాకు చెవుడుందనుకుంటున్నారేమో, ఇప్పటి వరకు లేదు. ఏదైనా 1-2 సార్లు వరకు బాగుంటుంది. సమాజం ఎంత మారుతున్నా మీరు మాత్రం మారరా? ఇంకొకరి డ్రెస్సింగ్ గురించి హేళన చేసే సంస్కారమేనా మీది? ఓ అమ్మాయి ఇలారా, స్లీవ్లెస్ టాప్ వేసుకునే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తెలియని దానివి నువ్వు నన్ను వెక్కిరిస్తున్నావా? మర్యాద ఇచ్చిపుచ్చుకోండి అని హిందీ ఇంగ్లీష్ కలగలిపి అందరికీ అర్థమయ్యేలా అనేసి ధడేల్న తలుపు తీసి బయటికి వచ్చి తన వాకింగ్ తను చేసుకుంటూ ఇంటికి వచ్చేసింది. ఓ వారం రోజుల పాటు ఆ పిల్లలు బయట కనపడలేదు. తర్వాత బయట కనపడితే తనే హాయ్ గర్ల్స్ అంటూ చేయి ఊపుతూ నవ్వు మొహంతో నడుచుకుంటూ వెళ్ళిపోయేసరికి వాళ్ళు రిలీఫ్గా ఫీల్ అయ్యారు. ఇంకా నయం, ఆంటీ అపార్ట్మెంట్ సొసైటీ వాట్సాప్లో కంప్లైంట్ చేయలేదు. ఏదైనా తెలిసి తెలియకుండా ఎవరిని నొప్పించకూడదనైతే మాత్రం అనుకున్నారు. ఆ తర్వాత పాట్లక్ పార్టీలో ఆంటీ ఆంధ్ర ఆచార్లకి ఫిదా అయి ఆంటీ దగ్గరే పచ్చళ్ళు చేయడం నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఇదండి నైటీ ఆంటీ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.